నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఓటమి భయంతో వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల విషయంలో మార్పులు చేర్పులకు శ్రీకారం పలికిన వైసీపీ ప్రకాశం జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలను కూడా తొలగించాలని నిర్ణయించుకున్నట్టు తెలిసింది. తొలి విడత రాష్ట్రంలోని పదకొండు నియోజకవర్గాల్లో, అందులో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నాలుగు చోట్ల అభ్యర్థులను మార్చిన ఆ పార్టీ అధిష్టానం మరో జాబితా సిద్ధం చేసిందట. ఆ లిస్టులో ప్రకాశం జిల్లాకు చెందిన ముగ్గురు సిట్టింగ్ల పేర్లు ఉన్నాయంటున్నారు. అయితే వారికి మరో చోట అవకాశం ఇస్తారా లేక పూర్తిగా పక్కన పెడతారా అన్న విషయంపై అయితే క్లారిటీ లేదు. ప్రకాశం జిల్లాలో దర్శితో పాటు కనిగిరి, గిద్దలూరు ఎమ్మెల్యేలు మదిశెట్టి వేణుగోపాల్, బుర్రా మధుసూదన్ యాదవ్, అన్నా రాంబాబుల్ని మార్చాలని వైసీపీ అధినేత నిర్ణయించుకున్నట్టు తెలిసింది. రాష్ట్రంలో ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీల్లో కొందరిని పోటీ నుంచి తప్పించడం లేక వేరే నియోజకవర్గాలకు మార్చడం ఖాయమైంది. తెలంగాణ ఎన్నికల ఫలితాలు, ఇతరత్ర సరికొత్త వ్యూహాల్లో భాగంగా పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలకు ఆ పార్టీ చెక్ పెడుతోంది. ఇప్పటికే తొలి జాబితాలో మంత్రి సురేష్ను కొండేపి నియోజకవర్గానికి మార్చింది. సంతనూతలపాడు ఎమ్మెల్యే పైన వేటు వేసింది. అద్దంకి ఇన్ఛార్జ్గా కొత్త నేతను నియమించింది. రెండో విడత జిల్లాలోని ముగ్గురు ఎమ్మెల్యేలపై వేటుకు నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఇప్పటికే దర్శి ఎమ్మెల్యే వేణుగోపాల్ని పక్కన పెట్టి అక్కడ మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని రంగంలోకి తేవాలని నిర్ణయం తీసుకోవడం జరిగిపోయింది. అయితే సీఎం జగన్ను కలవడంలో వేణుగోపాల్ జాప్యం చేయడంతో ఆ మార్పు ప్రకటన తొలి జాబితాలో చోటు చేసుకోలేదు. గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబును తప్పించే యోచనలో సీఎం జగన్ ఉన్నారట. వైసీపీలో కొందరు ముఖ్య నాయకుల సమాచారాన్ని బట్టి గిద్దలూరు నుంచి రాంబాబు స్థానే అనే రెడ్డి సామాజిక వర్గ నాయకుడిని రంగంలోకి దించాలని అధిష్టానం నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఆ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశిస్తున్న వారిలో ముగ్గురు నలుగురు రెడ్డి సామాజిక వర్గ నాయకులు ఉన్నారు. వారికి తోడుగా ఒక డాక్టర్ పేరు కూడా అధిష్టానం పరిశీలిస్తుంది. రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలన్న నిర్ణయంతో పాటు ఎన్నికల వ్యయం కూడా వారు సూచించిన స్థాయిలో చేయగలిగిన వారిని ఎంపిక చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. గిద్దలూరుతో పాటు దర్శిలో కూడా రెడ్డి సామాజిక వర్గం వారికి పోటీకి దించాలని భావిస్తున్నట్టు తెలిసింది. కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ను కూడా తప్పించాలన్న నిర్ణయానికి ఆ పార్టీ వచ్చినట్టు తెలుస్తుంది. అయితే అక్కడ బీసీ సామాజిక వర్గ అభ్యర్థికే అవకాశం ఇవ్వాలన్న భావనతో ఉన్నట్టు సమాచారం. నెల్లూరు జిల్లాకు చెందిన ఒక నాయకుడిని కనిగిరి నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనతో సీఎం ఉన్నారని అంటున్నారు. అందుకు అనుగుణంగా ఒకటి రెండు పేర్లు చెప్పి పరిశీలన చేయాలని సీఎం జగన్ కొందరు నాయకులకు ఆదేశించినట్టు తెలిసింది. అంతేకాక కనిగిరి, గిద్దలూరు నియోజకవర్గాల్లో పార్టీ తాజా ఆలోచనలకు అనుగుణంగా శ్రేణుల అభిప్రాయాన్ని తెలుసుకునేందుకు ఐప్యాక్ ప్రతినిధులతో తక్షణ సర్వే కూడా చేయిస్తున్నారట. కనిగిరి, గిద్దలూరు, దర్శి ఎమ్మెల్యేలకు వేరే ఎక్కడైనా నియోజకవర్గాల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వాలా, లేక భవిష్యత్తులో ఇతరితర అవకాశాలు కల్పించాలా అన్న విషయంలో అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంది అన్న దానిపైన క్లారిటీ అయితే లేదు. అతి త్వరలోనే వీరిని కూడా పిలిచి సీఎం జగన్ మాట్లాడేటప్పుడు ఆ విషయం కూడా చెప్పొచ్చు అంటున్నారు. గిద్దలూరు ఎమ్మెల్యే రాంబాబు ఇటీవల మెడనరాల సంబంధించిన శస్త్రచికిత్స చేయించుకుని విశ్రాంతి తీసుకుంటున్నారు. అందువల్ల గిద్దలూరు విషయంలో మరికొంత సమయం తీసుకుని వారం రోజుల తర్వాత వెల్లడయ్యే జాబితాలో అధిష్టానం తమ అభిప్రాయాన్ని ప్రకటించవచ్చని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.